అవి ఒకప్పుడు హైదరాబాద్ కి షాన్, హమారా మెట్ల బావులు మహాన్, గత చరిత్ర ఘనకీర్తికి ఆనవాళ్లు. అలనాడు వాటిని చూస్తే అచ్చరు ఉంది, అయ్యారే మెట్ల బావులు అని కీర్తించేవాళ్ళు. అవి ఇప్పుడు బావురుమంటున్నాయి. నిలువెత్తు నిర్లక్ష్యంతో సమాధైపోయి కుయ్యో మొర్రో అంటున్నాయి. పాలకులు ప్రజల నిర్లక్ష్యంతో చరిత్రగా మారిపోయాయి. మరుగున పడిపోతున్న మెట్ల బావులను పునరుద్ధరించి భాగ్యనగరానికి గతకాలపు వైభవాన్ని సంతరించడానికి రేవంత్ సర్కార్ నడుం బిగించింది.
వర్షపు నీళ్లను ఒడిసిపట్టి ఏడాది పొడవునా నగరం దాహం తీర్చి జల సంరక్షణతో పాటు ఇంజనీరింగ్ అద్భుతం, అబ్బురపరిచే ఇండో పర్షియన్ నిర్మాణ శైలి, భాగ్యనగర సిగలో జలతరంగిణులు, మన మెట్ల బావులు, భళారే బడాబావి, అయ్యారే ఓయు మహాలఖ్ బావి, ఫలక్నుమా, సాలార్జంగ్, అడిక్మెట్, రెసిడెన్సీ, మంచిరేవుల ఇవన్నీ ఒకప్పుడు హైదరాబాద్ దాహాన్ని తీర్చి అమ్మలా ఆదుకున్న మెట్ల బావులు. నగరం అడుగడుగునా వందల సంఖ్యలో ఉండేవి మెట్ల బావులు. హైదరాబాద్ చరిత్ర పేజీలను తిప్పితే మెట్ల బావుల మట్టి పరిమళం గుప్పుమంటుంది. గతకాలపు గొప్పతనం చల్లగా పలకరిస్తుంది. కాలం చెక్కిన ఆభరణాల్లా హైదరాబాద్ చుట్టూ పరుచుకున్నాయి మెట్ల బావులు. రాను రాను బావుల మీద ఆధారపడడం బంద్ అయిపోయింది. బావులకు దూరంగా, బోర్లకు దగ్గరగా జరిగిపోయింది జనజీవితం. ఇప్పుడు ఆ లైఫ్ స్టైల్ కి జనం గుడ్ బై చెప్పాక మెట్ల బావులను పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. చాలా వాటిని పూడ్చేసి, ఆక్రమించేసి అడ్డగోలుగా అక్రమ కట్టడాలు నిర్మించారు. అరకొరగా మిగిలినవి శిథిలావస్థకు చేరిపోయాయి. కాటికి కాళ్లు చాపుకొని కాలగర్భంలో కన్నుమూయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ పురాతన మెట్ల బావులను పునరుద్ధరించేందుకు, మళ్లీ వాటికి జలజీవం పోసేందుకు సిఐఐతో రాష్ట్ర పర్యాటక శాఖ తాజాగా ఒప్పందం చేసుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి నగరంలోని చారిత్రక కట్టడాలను పునరుద్ధరిస్తామని తెలిపారు. నగరంలోని మెట్ల బావులను పునరుద్ధరించి పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దేందుకు పలువురు పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారు. ఈ మేరకు సీఎం రేవంత్ కు ఒప్పంద పత్రాలు అందజేశారు. ఓయూలోని మహాలఖ మెట్లబావి పునరుద్ధరణ కార్యక్రమాన్ని ఇన్ఫోసిస్ భుజానికెత్తుకుంది. మంచిరేవుల మెట్లబావిని సాయి లైఫ్ సంస్థ దత్తత తీసుకుంది. సాలార్జంగ్, అమ్మపల్లి బావులను భద్రంగా భావితరాలకు అందించే బాధ్యతను భారత్ బయోటెక్ సంస్థ తలకెత్తుకుంది. అడిక్మెట్ మెట్లబావికి దొడ్ల డైరీ, ఫలక్నుమా మెట్లబావికి టీజీఆర్టీసీ, రెసిడెన్సీ మెట్లబావికి కోఠి ఉమెన్స్ కాలేజీ ఊపిరిపోయనున్నాయి. హైదరాబాద్లోని మెట్లబావులకు ఇక మహర్దశ పట్టనుంది.